ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య, ఆగమ, వాస్తు, పురాణ పండితులు బ్రహ్మశ్రీ క్రొత్తపల్లి సురేష్ శర్మ గారు. నమస్కారం గురువు గారు.
ఆయుష్మాన్ నాయన. ఓకే,
కుంభరాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందంటారు?
కుంభరాశి వారికి ఫిబ్రవరి టెన్త్ వరకు ఆర్థికపరమైన విషయాల్లో బాగా నలకట ఉంటుంది, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. రావాల్సిన మేర ధనం చేతికి రాకపోవడంతో కొంచెం విసుగు వాతావరణం తలెత్తే అవకాశం, చిరాకు, కోపం, అసహనం పెరిగే అవకాశాలు ఉంటాయి. గవర్నమెంట్ వర్క్ చేసినటువంటి వాళ్ళకి బిల్స్ అయితే వచ్చేస్తాయి. అంటే ప్రభుత్వంతో ముడిపడి వర్క్ చేస్తున్నటువంటి వారికి అయితే డబ్బులు వచ్చే అవకాశాలు ఉండొచ్చు, కొన్ని బిల్స్ అయితే రావచ్చు. కానీ ప్రైవేట్ సెక్టర్లో ఉండేటువంటి వాళ్ళు, ఈవెన్ దో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా కొంచెం సఫర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. టెన్త్ తర్వాత నుంచి కమింగ్ ఎండ్ వరకు ఆ ఇరవై రోజులు ఈ పది రోజుల కంటే అద్భుతమైనటువంటి కాలం నడుస్తుంది. ముఖ్యంగా మహిళలుగా ఉండి సాఫ్ట్వేర్ రంగంలో సరైనటువంటి జాబ్ రాలేదనో, అవకాశం రాలేదనో, అలాగే తమ ప్రతిభకు తగిన పురస్కారం లభించటం లేదని బాధపడే క్రీడాకారులు కావచ్చు, కళాకారులు, సినీ పరిశ్రమలో ఉండే కళాకారులు కావచ్చు, టీవీ యాక్టర్స్ కావచ్చు, యాంకర్స్ కావచ్చు, మాకు సరైన ప్రతిభ రా మాకు తగిన పురస్కారం లభించడం లేదని బాధపడే వాళ్ళకు కూడా అద్భుతమైన అవకాశాలు ఇస్తాడు. వసంత పంచమి ఏప్రిల్ ఫోర్టీన్త్, చిత్రంగా ఆ రోజే మనకి ఒక మనకి ఇంగ్లీష్ ఒక్కొక్క వేడుక ఉంది. ఏంటిది? ఫిబ్రవరి ఫోర్టీన్ అంటే వ్యాలంటైన్స్ డే. సో ఆ వసంత పంచమి రోజు ఈ ప్రేమికులకు పంట ఒక పండగ వాతావరణంగా కనపడుతుంది. ఎందుకంటే పదో తారీఖు దాకా వీళ్ళు కొట్టుకొని కొట్టుకొని బాగా లగడబడి ఉంటారు. ఆ రోజు వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి కమ్యూనికేషన్ గ్యాప్ తొలగి హ్యాపీగా ఎంజాయ్ చేసే అవకాశాలు కనపడతాయి. లవర్స్కి కొంచెం అనుకూలమైన కాలం అని చెప్పాలి. సో ప్రేమ పక్షులు ఆ రోజు ఆనందంగా గడిపే అవకాశాలు వసంత పంచమి రోజు ఎక్కువ ఉంటాయి. సో ఈ రాశిలోని వారికి, అన్ని రాశులు కాదు, కుంభరాశి వారికి ఆ రోజు బాగుంటుంది. సో అలాగే ఈ పాలు, పాల ఉత్పత్తులు, డైరీ ప్రోడక్ట్స్ అమ్మేటువంటి వాళ్ళకి మహోన్నత లాభాలు వస్తాయి, మంచి ప్రాఫిట్స్ వస్తాయి. డైరీ ఫామ్ నడుపుతున్న వాళ్ళకి మంచి లాభాలు వస్తాయి. అట్లాగే మిల్క్తో తయారయ్యేటువంటి స్వీట్ షాప్స్, మధుర పదార్థాల వ్యాపారం చేసే వాళ్ళకి మంచిగా నడుస్తుంది. క్యాటరింగ్ వ్యాపారస్తులకు కూడా ఆర్థికంగా మంచి లాభాలు కనపడే అవకాశాలు ఉంటాయి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఈ పచ్చి అంటే మీన్స్ కొంచెం తొందరగా పాడైపోయేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో, పండ్లు, పూలు, తర్వాత వచ్చేసి పాలు, ఇటువంటి వ్యాపారస్తులు అందరూ లబ్ధి పొందుతారని ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకంటే వీళ్ళకి గురువు ఆ యొక్క రాశికి లాభాన్ని చూస్తుంటాడు, కుంభాన్ని లాభాన్ని చూస్తూ శని చేత చూడబడినందువల్ల చతుష్పాద జంతువుల వల్ల లాభాలు, వాటి వల్ల లాభాలు మొదలైనాయి కాబట్టి ఆ చతుష్పాద జంతువుల్లో ఆవు, గొర్రె, బర్రె ఇన్ని ఉన్నాయి. సో మోస్ట్లీ మాంసవృత్తి వ్యాపారులు, క్యాటరింగ్ చేసేవాళ్ళు కూడా మాంసాలు కూడా నాన్ వెజిటేరియన్ కూడా చేస్తారు కాబట్టి. సో మనకి ఇంకొక కోయిన్సిడెంట్ కూడా ఏంటంటే ఫిబ్రవరిలో మ్యారేజెస్ ఫుల్గా ఉంటాయి. సో ఆ ముహూర్తాల బలం కావచ్చు, what ever మీ జాతకం ఏది సూచిస్తుందో అవి కూడా వాళ్ళకి మంచి లాభాలు తెచ్చిపెట్టే అవకాశాలు ఉంటాయి. వీళ్ళు కాకుండా ఈ సోషల్ పరంగా అంటే సాంఘిక సేవ చేస్తూ ఉంటారు కొంతమంది సోషల్ యాక్టివిస్టులు. సోషల్ పరంగా అంటే ఎవరితో సంబంధం లేకుండా వాళ్ళు వెళ్ళిపోయి పేదలకి ఏదో ఒక అన్నదానమను లేకపోతే వస్త్రదానమను చేస్తుంటారు. వీళ్ళకి మంచి కాలం నడుస్తున్నా అనవసరంగా ఒక చిన్నపాటి వివాదంలో చిక్కుకునే అవకాశం ఉంటుంది. అంటే ఏదో చెప్తారు చూడండి, పుణ్యానికి చే పా పుణ్యం చేయబోతే పాపం ఎదురేదో వచ్చినట్టు వీళ్ళు కొంచెం బాధపడే సన్నివేశాలకు అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళు సహజంగా మనం చూసినట్టయితే కొంతమంది ఫుడ్ కలెక్టర్స్ ఉంటారు. వీళ్ళు ఏంటంటే ఫంక్షన్ ఆ మిడ్ నైట్లో అయిపోయిన తర్వాత అన్నం ఎత్తుకొని వెళ్ళేటప్పుడు ఆ అన్నాన్ని ఎవరికో పేదలకి పాపం అన్నార్థులకి చేస్తుంటారు ఆ మిగిలిపోయినటువంటి పదార్థాలు. సో ఈ నైట్ తీసుకెళ్ళేటప్పుడు వీళ్ళకి గ్రహ ప్రభావం చేత ఆ టైంలో వీళ్ళని కావాలని టీచ్ చేసేటువంటి ఒక పోలీసు వాడు, ఇటువంటి యాక్టివిటీస్ మీద చిన్న చూపు ఉండేటువంటి వాడు తగలడము, లేకపోతే ఒక తాగుబోతు తగలడము, ఏమైనా జరగచ్చు. వాళ్ళ వల్ల వీళ్ళు వీళ్ళు చిన్నపాటి వివాదం జరిగి కోర్టుకి న్యాయస్థానాలకి దాకా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అక్కడ కొంచెం కొంచెం ఇటువంటప్పుడు ఇటువంటిది కానీ వింటే చాలా వరకు మైండ్ సెట్ ముందుగా ప్రిపేర్ చేసుకుంటే ఓహో ఈ గలబ ఎందుకు వస్తుందని అర్థం చేసుకుంటే పర్టికులర్ పాయింట్ కాబట్టి విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ ఆ పోలీస్ ఆఫీసర్ అయితే వాడిని ఎవరిని ఎట్లా ఎదుర్కోవాలి, సో వాడు ఒక తాగుబోతు అయితే వాడిని ఎట్లా ముందుగానే ప్లాన్ చేసుకున్నప్పుడు అన్ని రకాలుగా మనం ప్రిప్లాన్డ్గా ఉంటాం.
ఎస్
సడన్గా రాయి వచ్చి పడిపోతుందంటే మనకేం ఉండదు. వస్తుందని తెలిసినప్పుడు కర్ర అడ్డం పెట్టుకోవచ్చు, అట్ట అడ్డం పెట్టుకోవచ్చు, వంగచ్చు, ఏమైనా చేయొచ్చు. సో అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ కాదు కాబట్టి కొంచెం కేర్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా.
గురువు గారు, చాలామంది రాశి ఫలితాన్ని నమ్ముతారు, నమ్మరు. సో నేనైతే ఒక ఆస్ట్రాలజీ చేసే ఒక యాంకర్గా మాత్రం నేనైతే నమ్ముతాను. కొంతమంది ఏమంటున్నా అంటే నీది నాది ఒకటే జాతకం, కానీ నువ్వు నీచుడివి, <laughs> నేనేమో రాజయోగినానా అని ఇట్లా అంటుంటారు. సో నిజంగా ఈ రాశి ఫలితాలన్నిటి ఎవరికి వర్తిస్తాయంటారు?
ఫస్ట్ మీలాంటి వారికే కాదు నాన్న, మీరు మామూలుగా హేతుబద్ధతతో ప్రశ్నించిన, ఒక రేషనలిజం భావంతో ప్రశ్నించిన, నాస్తిక భావంతో ప్రశ్నించిన, లేదు పూర్తి సంపూర్ణ దైవభావంతో ప్రశ్నించిన ప్రశ్న అయితే ఒకటే, అసలు ఈ రాశి ఫలాలు పనిచేస్తాయా?
అవును,
ఖచ్చితంగా పనిచేస్తాయి. అయితే ఇక్కడ చాలామందికి మరి నేను నేను వృషభ రాశిలో ఉన్నాను, నా పేరు వెంకటేశ్వర్లు, నాతో పాటు పక్కనే వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు, ఆయనేమో బ్రహ్మాండంగా ఈ సంవత్సరం సంపాదించాడు, నేనేమో అడుగును పడిపోయాను అంటారు. మరొక ఆయన వెంకటేశ్వర చౌదరి గారు బ్రహ్మాండంగా సంపాదించారు, వెంకటేశ్వర శాస్త్రి గారు బాగా సంపాదించారు, నాకేమీ లేదు అంటారు. బిలో ప్రావర్టీలో ఉన్న అతను అసలు ఇవేవి పట్టించుకోకుండా కూడా కొంతమంది వెళ్ళిపోయేవాళ్ళు ఉంటారు.
అవును.
ఇక్కడ మనం రాశి ఫలాలు ఒకటే, మరి బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అందరికీ సమమైన ఖచ్చితమైన ఏజ్ ఫ్యాక్టర్ ఒకటి ఏంటి, రోజులు సెకండ్స్తో కూడా ఒక్కరు ఒకే సమయంలో పుట్టడం అనేది జరుగుతుంది.
అవును,
కానీ వాడెవడో నువ్వు ఎట్లా ఐడెంటిఫై చేస్తావు?
చేయలేం.
ఒక గంప నిండా రక ఒకే చెట్టు కాచిన పండ్లే, అన్నీ ఒకే సైజులో మామిడి పండ్లు ఉన్నా ఎక్కడో లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంటుంది.
అవును, ఎస్, అవును,
మీరు కావాలంటే మీరు దీంట్లో నక్షత్రగ్రహ తారకానాం అని ఆదిత్య హృదయంలో ఉంటుంది. నక్షత్రగ్రహ తారకానాం అంటే నక్షత్రాలు వేరు, గ్రహాలు వేరు, తారకలు వేరు. ఇప్పుడు మనకు ఆకాశం నిండా కనపడేవి తారకలు. సో నక్షత్రాలు అనేవి సపరేట్. ఈ నక్షత్ర మండలాన్ని బట్టి ఆ రాశిలో ఎవరు పుట్టినా అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అశ్విని నక్షత్రంలో ఒక చిన్న నెలబిడ్డ పుడతాడు, అట్లాగే ముదుసలైనవాడు అక్కడే ఉంటాడు, ఒక కప్ప కూడా అక్కడే పుడుతుంది, ఒక జింక కూడా అక్కడే పుడుతుంది, ఒక గొర్రె కూడా అక్కడే పుడుతుంది.
అవును,
సో ఇవన్నీ పుడతాయి. పుట్టడం అయితే నక్షత్రాలు అందరూ పుడతారు. కానీ దీంట్లో శాస్త్రము వర్జించింది చాలా ఉన్నాయి, ఇవి చాలామందికి తెలియదు. శాస్త్రం రాశి ఫలాలు ఎవరికి వర్తిస్తాయని చెప్పింది అంటే బాలకులకు వర్తించదు. అరవై సంవత్సరాలు ఏదైతే మనకున్నాయో అవి దాటిన వాడి మీద జ్యోతిష్య ప్రభావం పోతుంది.
ఓకే,
బధిర అంటే గ్రుడ్డివారు, వీరి మీద జాతక ప్రభావాలు తక్కువగా ఉంటాయి, ఉండవని కాదు, తక్కువగా ఉంటాయి.
ఓకే,
పొంగుణ గురింటివారు, వీరి మీద తక్కువగా ఉంటాయి. అట్లాగే మతిభ్రంశత్వం, పిచ్చివాడి మీద జ్యోతిష్యం పనిచేయదు.
ఓకే.
మరి మనకు మంచి కోసమే శాస్త్రం ఉందనేది. కాబట్టి రాశి ఫలాలు మీరు దాంట్లో చూసి భయపడిపోవద్దండి, తెలుసుకోండి. సజెషన్స్ ఉంటే దాన్ని ఫాలో కండి. ఒకవేళ మంచిగా ఉంటే హ్యాపీగా హ్యాపీగా ఉండండి, చెడు ఉంటే భయపడద్దు, హ్యాపీగా ఉండండి. అది రాశి ఫలాల గురించి.
కుంభరాశి వారికి ఫిబ్రవరి నెల ఎలా ఉండబోతుందని చాలా చక్కగా చెప్పారు గురుగారు. Thank you.
Ayushman.